నమస్తే అండి. మొన్న కురిసినటువంటి వర్షానికి ఏదైతే 20 సెంటీమీటర్లు 30 సెంటీమీటర్లు వర్షపాతం కురవటం వల్లే అమరావతిలో నీరు నిలబడిందని చెప్పేసి కూటమి ప్రభుత్వం కానీ అధికారులు కానీ చెబుతున్న మాట. దీనిపైన వైసీపీ నాయకులేమో అమరావతి మునిగిపోయిందని చెప్పి చెబుతున్నారు. ఈ వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు ముందుగా అమరావతి గనక మునిగిపోయినట్లయితే క్యాబినెట్ మీటింగు 2 రోజులకు ఒకసారి జరుగుతూనే ఉంది. నిన్నకు నిన్న మన హోమ్ మినిస్టర్ గారు అనిత మేడం కూడా రిపోర్టర్స్తో ఇదే విషయం చెప్పారు. క్యాబినెట్ మీటింగ్ జరుగుతున్నాయి, మళ్ళీ పరిపాలనకు సంబంధించిన కార్యక్రమాలన్నీ క్యాబినెట్లో చక్కగా సమావేశాలు జరుగుతుంటే మునిగిపోయిందని అసత్య ప్రచారాలు చేసి అక్కడక్కడ ఇప్పుడు లోతట్టు ప్రాంతాల్లో విపరీతమైన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రావడం వల్ల నిజంగా అన్ని సకాలంలో జరుగుతున్నాయి. సమృద్ధిగా పాడి పంటలు పండటానికి అన్నట్లుగా వర్షాలు కూడా చక్కగా ఉన్నాయి. దీని ద్వారా మనం అభివృద్ధి కూడా చెందుతాము. లోతట్టు ప్రాంతాలు మునిగిపోవడం అనేది కామన్. అది వితిన్ సెకండ్స్ హుదూద్ తుఫాన్ లాంటి పెద్ద ప్రకృతి వైపరీత్యాన్నే ఒక 2 డేస్లో దగ్గరుండి ఒక దరికి చేసిన వ్యక్తికి జస్ట్ ఇట్లాంటి చిన్న 20 సెంటీమీటర్ల వర్షాన్ని ఒక పూటలో అధికారులు క్లియర్ చేసేసారు. ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలు చిన్నగా జరుగుతూ ఉంటాయి. ఆ ఒక్క చిన్న చిన్న జడివానలు కూడా పెద్ద క్రైటీరియాగా విపత్తులాగా సృష్టించి ఇంకేముంది, అమరావతి లేదు, దానికి ఇంకా రకరకాల పేర్లు, కమరావతి అని అదని, ముందు రాజధాని లేకుండా చేసి ఏ కాడికి ఏంటంటే బురద చల్లాలి. ఇప్పుడు మళ్ళీ మనం రాజధానిని 3 ముక్కలు చేద్దాం అనుకున్నాము, అది అవ్వట్లేదు. మళ్ళీ అమరావతి మళ్ళీ పునర్వైభవాన్ని ఎక్కడ సాధించుకుంటుందో అని చెప్పి బురద జల్లే కార్యక్రమం తప్పించి అంతకన్నా ఏం లేదు.
అసలు అంత వాటర్ అక్కడ స్టాగ్నేట్ అవ్వడానికి అసలు మెయిన్ కారణం ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
గత 5 ఏళ్లలో దాన్ని నిర్వీర్యం చేశారండి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కోట్ల రూపాయలతో అక్కడ కన్స్ట్రక్షన్ జరిపారు. ఎన్నో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా, ఎన్నో కంపెనీలు చాలా నష్టపోయి వెనక్కి కూడా వెనుదిరిగిపోవాల్సి వచ్చిన పరిస్థితి. ఎక్కడ కార్యక్రమాలు అక్కడ ఆగిపోయేతలికి ఆ కల్వర్టర్స్ అవి పూర్తి స్థాయిలో నిర్మితం అవ్వకపోవడం వల్ల వాటిని అలా అంటే ఇంటెన్షనల్గా ఇప్పుడు ఒక పిచ్చి కుక్క అని ఒక ఇది చేస్తారు చూడండి, దాన్ని ఏంటంటే ఇంటెన్షనల్గా అలా చేయాలని దానిలో భాగంగా ఈ 5 ఏళ్ళు దాన్ని ఒక దరి లేకుండా చేశారు. అలాంటి దానిలో పర్యవసానాల్ని మనం ఇప్పుడు పొందుతున్నాము. దాన్ని క్లియర్ చేయడానికి వితిన్ డేస్లో చంద్రబాబు నాయుడు గారు చేసేస్తారు. దానివల్ల వచ్చిన విపత్తే తప్పించి ఇదేమి ఇప్పటికిప్పుడు హైదరాబాద్ చూడండి, అది ఒక కొండ ప్రాంతం. ఆ కొండ ప్రాంతము అక్కడ వర్షాలు పడతాయని కానీ జూబ్లీ హిల్స్ కానీ ఇవన్నీ మునిగిపోతున్నాయి. ఇప్పుడు దాన్ని కూడా తీసేద్దామా? అమరావతి లేదు, రాజధాని వద్దు, అది సూటబుల్ కాదు అని అందామా? పెద్ద చిన్న వర్షానికే అక్కడ వచ్చేస్తున్నాయి. ఇదేంటంటే ఇప్పుడు క్లైమేట్ అనేది నో వన్ డిసైడ్. అలా వచ్చినప్పుడు అట్లా వస్తూనే ఉంటాయి. ఇప్పటికిప్పుడు మార్చలేరు కదా. మరి హైదరాబాద్ను మారుద్దామా? మార్చలేం కదా.
అదే చూసుకుంటే అమరావతి రాజధాని మొన్న మంగళగిరి కేంద్రంగా శ్రీ మయూరి టెక్ పార్క్ అని చెప్పేసి ఒక IT కంపెనీని ఓపెన్ చేశారు. దీన్ని ఎలా చూస్తారు?
IT companies ఇప్పుడే కాదండి, గుంటూరు విద్యానగర్లో కానీ, ఇప్పుడు మళ్ళీ మంగళగిరిలో కానీ చాలా ఆల్రెడీ అంతకు ముందే ఉన్నాయి 4-5 కంపెనీలు. వీళ్ళు ఎంత గత ప్రభుత్వంలో చాలా కష్టపెట్టినప్పటికీ కూడా ఒక 5 కంపెనీలు ఎగ్జిస్టింగ్లో ఉన్నాయి. అప్పుడు కూడా వాళ్ళందరూ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లోకేష్ గారిని కలవటం జరిగింది. మేము ఎట్లా కొట్ల ఇబ్బంది పడి వస్తున్నామండి, ఇంకా కొన్ని రోజులని వాళ్ళు వచ్చారు. మళ్ళీ ఇంకా కొత్తవి కూడా పెడుతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారండి, ట్రంప్ చాలా క్రిటికల్ పొజిషన్ మనకి భారత్కి. వాళ్ళందరూ ఎప్పుడు లే ఆఫ్ ఇచ్చేసేస్తున్నారు, వాళ్ళు వెనక్కి పంపించేస్తున్నారు. అలాంటప్పుడు మనము ఇక్కడ అభివృద్ధి చెందడం అనేది చాలా ఆవశ్యకత. కాబట్టి ఇప్పుడు జనరల్గా ఇప్పుడు చదువుకున్న వాళ్ళకు కూడా 20 లక్షల దాకా ఉద్యోగ కల్పనకి కావాల్సిన అన్నీ కూడా ఇప్పుడు నిన్న సచివాలయాల్లో ప్రతి వార్డులో కూడా సమాచార సేకరణ తీసుకుంటున్నారండి. వీళ్ళందరిలో కేవలం చిన్న చిన్న పనులే కాకుండా డిగ్రీలు, బీటెక్లు చదివిన వాళ్ళు కూడా ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళను కూడా ఉపాధి కార్యక్రమాలు కల్పించడానికి దూర ప్రాంతాల్లో చేయాల్సినంత అవసరం కూడా లేదు. మన ఇంటి నుండి వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా కూడా చేసే అవకాశాన్ని కల్పిస్తున్నారు. ఇట్లాంటి IT companies కూడా పెడుతున్నారు. ఒకటి కాదండి, విజనరీ లీడర్కి ఎన్ని ఆలోచనలు అంటే గ్లోబల్ నాయకుడు అండి. ఆయన్ని కొద్దిగన్నా ఎంతోమంది చాలా లెజెండరీ నాయకులు, కొద్దిగా ఎథిక్స్, కాస్త మోరల్ వాల్యూస్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా, ఏ రంగంలో మోరల్ వాల్యూస్ ఉన్న మీ ఇష్టమైన నాయకుడు ఎవరు, ఏపీలో మీకు బాగా తెలిసిన వాళ్ళు ఎవరంటే నన్ అదర్ దాన్ CBN అని ఎంతోమంది ఎన్నో రంగాలలో బాగా నిష్ణాతులు కూడా CBN గట్టిగా చెప్తారనమాట. అట్లాంటి విజనరీ లీడర్ నాయకత్వంలో మా లోకేష్ గారు ఇప్పుడు అందిపుచ్చుకుంటున్న యువ నాయకులందరూ కూడా చాలా కూడా పారదర్శకంగా, చాలా సమాజానికి ఏదో ఒకటి చెయ్యాలి అన్న దీనిలో చక్కగా అసలు ప్రతి దానికండి పరిగెత్తి చేస్తున్నారండి. వీళ్ళందరి నాయకత్వంలో మన ప్రభుత్వం మాత్రం మా 6 కాలాలు ఇలాగే చల్లగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.